ఓం శ్రీమాంతే నమ క్షణంలోకి స్వాగతం అండి ప్రతి మనిషిలో కూడా కొన్ని మంచి లక్షణాలు కొన్ని చెడు లక్షణాలు ఉండటం అనేది చాలా సహజం అయితే చెడు లక్షణాలను కూడా మంచిగా మార్చుకుని జీవితంలో ముందుకు సాగితే సమాజంలో ఒక మంచి వ్యక్తిత్వం ఉన్న మనిషిగా మాత్రమే కాకుండా మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయాన్ని పొందుతారు అయితే మేషరాశి వారిలో అనేక మంచి లక్షణాలతో పాటుగా కొన్ని చెడు లక్షణాలు ఉన్నాయి వాటిని మార్చుకుంటే కనుక జీవితంలో మీకు తిరుగుండదు అయితే ఈ వీడియోలో మనం మేషరాశి వారి జీవితానికి సంబంధించిన అనేక ఆసక్తికరమైన అంశాలతో పాటు మేషరాశి వారు మార్చుకోవాల్సిన చెడు లక్షణాలు ఏంటి అనే అంశాలను తెలుసుకుందాం అలాగే ఒక మంచి వ్యక్తిత్వం గల వ్యక్తిగా నిలవడానికి మీరు చేసుకోవలసిన దేవతారాధన అలాగే పరిహారాల గురించి వివరంగా తెలుసుకుందాం కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెలైకాన్ లోకి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ మొబైల్ కి నోటిఫికేషన్ వస్తుంది ఇక వివరాల్లోకి వెళ్తే ఈ రాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది కార్య కార్యదక్షత ఉంటుంది మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్య సాధన చేస్తారు వీరు ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేస్తారు ఎలాంటి ఆశ లేకుండా పనులు పూర్తి చేస్తారు తమ ఆలోచనలను ఎవరికీ తెలియనివ్వరు ఈ రాశి వారు చాలా ఆకర్షణీయంగా ఉంటారు ఎదుటి వారిని ఇట్టే ఆకర్షిస్తారు ఈ రాశి వారు అందరికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండటం వల్ల ఈ రాశి వారిని అందరూ ఇష్టపడతారు ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి అస్సలు నచ్చదు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడానికి ఎక్కువగా ఇష్టపడతారు తాము చేసే పనులు మాటల్లో కాక చేతల్లో చూపిస్తారు ఈ రాశి వారు పోటీ లేని చోట్ల కూడా వీరి మంచితనం వల్ల పోటీదారులను కొని తెచ్చుకుంటారు ఇతరుల ఎత్తులను తేలికగా చిత్తు చేయగలరు ఈ రాశి వారు శత్రువర్గం మీద విజయం సాధిస్తారు శత్రుల వల్ల కలిగిన ఇబ్బందులను ఎదుర్కొంటారు పరాయి వారి వల్ల ఇబ్బందులు రాకుండా జాగ్రత్త వహిస్తారు అయిన వారి వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు ఇక ఇన్ని మంచి లక్షణాలు కలిగినటువంటి ఈ రాశి వారికి ఉన్న కొన్ని చెడు లక్షణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారు ఎక్కువగా మంచితనాన్ని కలిగి ఉండడం వల్ల తమ కుటుంబ సభ్యుల్ని కూడా ఇబ్బంది పెడుతూ ఉంటారు ఈ మంచితనం వల్ల కోరి కష్టాలను కొని తెచ్చుకున్న వారు అవుతారు దీనివల్ల కుటుంబ సభ్యులు ఇబ్బంది పడతారు ఈ రాశి వారు మొక్కు సొడ్డిగా ప్రవర్తించే ప్రవర్తన వల్ల వీరికి శత్రువులు తయారవుతారు అంటే ఈ ప్రవర్తన వల్ల మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశం ఉంది అయినప్పటికీ తమ ఆలోచనలను ఎప్పటికీ మార్చుకోరు అలాగే వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటుగా పట్టుదల కూడా ఉంటుంది ఫలితంగా అనవసర చిక్కుల్లో సమస్యల్లో వీరు తరచు చిక్కుకుంటారు ఇక ముఖ్యంగా వీరు మార్చుకోవలసిన మరొక లక్షణం ఏంటి అంటే వీరు ఏ విషయంలో కూడా తొందరగా నిర్ణయం తీసుకోలేరు ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే అధిక సమయాన్ని తీసుకుంటారు ఊగిసలాడే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు దీని కారణంగా ముఖ్యంగా చేయవలసిన పనులు ఆగిపోవడం లేదా ఆలస్యం అవ్వడం వంటివి జరుగుతాయి అంతేకాదు వీరి సన్నిహితులు కుటుంబ సభ్యులు స్నేహితులు కూడా వీరికి ఉన్నటువంటి ఈ లక్షణం వల్ల ఇబ్బంది పడతారు ఈ లక్షణాన్ని మీరు మార్చుకుంటే కనుక సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటారు మేషరాశి వారు సున్నిత స్వభావులు కావున ఏ చిన్న మాట అన్నా నొచ్చుకుంటారు అదేవిధంగా కొన్ని విషయాలలో సత్వర నిర్ణయం తీసుకోలేరు ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఊగిసలాడుతూ ఉంటారు దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం ఉంటుంది ఇటువంటి సున్నితమైన స్వభావాన్ని మార్చుకుంటే జీవితంలో అనేక అంశాలలో మీరు విజయాన్ని సాధిస్తారు ముఖ్యంగా మీరు ఏ విషయాన్ని కూడా ఎక్కువగా ఆలోచించి ఆరోగ్యాన్ని పాటు చేసుకోకూడదు ఇక ఈ రాశి వారిలో ఉన్న ఒక మంచి లక్షణమే వీరికి చెడు ఫలితాలను ఇచ్చే అవకాశాలు ఉన్నాయి వీరికి పరోపకార బుద్ధి ఎక్కువ అంటే ఈ రాశి వారు ఎదుటి వారి కష్టాలకు ఇట్టే చలించిపోతారు దీని కారణంగా ఎదుటి వారు సహాయాన్ని అడగక ముందే తమ శక్తికి మించిన సహాయాన్ని చేస్తారు ఇక ఎదుటి వారు కష్టాల్లో ఉన్నాము అని వీరికి చెప్పుకోవడానికి వస్తే వారు చెప్పేది నిజమా అబద్ధమా ఎంతవరకు మనం సహాయం చేయగలము అని ఆలోచన చేయకుండా సహాయం చేయడానికి సిద్ధపడతారు దీని వల్ల వీరు అనేక రకాలుగా చిక్కుల్లో పడతారు ఈ అంశంలో వీరు తమ వైఖరిని కొద్దిగా మార్చుకోవాల్సి ఉంటుంది తమ శక్తికి మించి సహాయం చేసే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకొని ఎదుటి వారికి సహాయం చేయవలసి ఉంటుంది లేదంటే మీ వైఖరి కారణంగా మంచి ఫలితాలకు బదులు చెడు ఫలితాలు ఎదురయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి ఇక వీరిలో మార్చుకోవలసిన మరొక లక్షణం క్రమశిక్షణ క్రమశిక్షణగా ఉండాలి అని ఎన్నో రకాలుగా ప్రయత్నించినప్పటికీ కూడా ఎక్కువ కాలం క్రమశిక్షణని నిలుపుకోలేరు దీని కారణంగా వీరు రోజు చేసే దినచర్యలో కూడా లోటుపాట్లు జరుగుతూ ఉంటాయి దీనివల్ల అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది కావున ప్రణాళికాబద్ధంగా క్రమశిక్షణగా ఉండటాన్ని అలవాటు చేసుకోవాలి ముఖ్యంగా యోగా వ్యాయామం మెడిటేషన్ ప్రతిరోజు చేయడం అలవాటు చేసుకోవాలి క్రమం తప్పకుండా ఆచరించడానికి ప్రయత్నించాలి దీనివల్ల మానసిక ఆందోళన తగ్గుతుంది అలాగే క్రమశిక్షణ కూడా మీకు అలవాటు ముఖ్యంగా మీరు మార్చుకోవాల్సిన మరొక లక్షణం ఆవేశంగా మాట్లాడటం ఎప్పుడూ కూడా ఆవేశంగా కానీ అనాలోచితంగా కానీ ఎదుటి వారిని మాట అనకూడదు ప్రతి మాట కూడా ఆలోచించి ఆచితూచి మాట్లాడవలసి ఉంటుంది అనాలోచితంగా మాట్లాడే మాటల వల్ల మీరు జీవితంలో మీ వ్యక్తిత్వాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది ఎదుటి వారు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకునే అవకాశాలు ఉంటాయి ఇటువంటి ఒక చెడు లక్షణం కారణంగా సమాజంలో మీ కుటుంబంలో అలాగే మీ స్నేహితుల మధ్యలో మీరు దోషిగా నిలబడే పరిస్థితులు కూడా ఏర్పడతాయి అలాగే ఈ రాశి వారిలో ఒకరు రెచ్చగడితే రెచ్చిపోయే స్వభావం అధికంగా ఉంటుంది దీని కారణంగా ఏది మంచి ఏది చెడు అని ఆలోచించే విచక్షణను కోల్పోతారు దీని వల్ల వీరి జీవితంలో చాలా ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది ఈ రాశి వారు ఏకపక్ష నిర్ణయాలకు అధిక ప్రాధాన్యత ఇస్తారు అంటే మీరు తీసుకునే నిర్ణయాల గురించి ఎవరితోనూ చర్చించరు ఎక్కువగా ఈ రాశి వారు గుమ్మనగా ఉంటారు మీరు ఏం చెయ్యాలనుకుంటున్నారు ఏం చెయ్యబోతున్నారు అనే అంశాలను ఎవరితోనూ చర్చించరు దీని కారణంగా అనేక సందర్భాల్లో మీరు ఇబ్బందుల్లో ఎదుర్కొంటారు ముఖ్యంగా ఈ అలవాటును మీరు మార్చుకోవాల్సి ఉంటుంది ప్రతి విషయాన్ని మీ కుటుంబ సభ్యులతో చర్చించడం అలాగే అనుభవజ్ఞుల సలహాలు తీసుకోవడం వంటివి చేస్తే కనుక జీవితంలో మీరు ఉన్నతిని సాధిస్తారు ఇప్పుడు చెప్పినటువంటి చెడు లక్షణాల కారణంగా మీరు జీవితంలో ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తుల వల్ల అన్యాయానికి గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఇటువంటి లక్షణాలను మార్చుకోకపోతే సమాజంలో మీ గౌరవ ప్రతిష్టలకు భంగం వాటిల్లే అవకాశం ఉంది అంతేకాదు ఈ రాశి వారు సమాజంలో పేరులోని వ్యక్తులను గౌరవించడం వల్ల కూడా విమర్శలకి గురవుతారు ఇక మరొక చెడు లక్షణం ఏంటంటే ఈ రాశి వారు తమ వారు తప్పు చేసినప్పటికీ కూడా ఎప్పుడు నిందించరు అంటే సొంత వారు చేసే తప్పులు వీరికి తప్పులుగా కనిపించవు అంటే కుటుంబ సభ్యులు సొంతవారు స్నేహితులు సన్నిహితులు బంధువులు ఇలా వీరికి కావలసిన వారు ఏదైనా తప్పు చేసినప్పటికీ కూడా వారిని నిందించకుండా వారిని వెనకేసుకొని వచ్చే ప్రయత్నం చేస్తారు ఇటువంటి ఒక లక్షణం కారణంగా జీవితంలో అనేక రకాల సమస్యలను మీరు ఎదుర్కోవలసి వస్తుంది ఈ రాశి వారు తమ ఆస్తులను వ్యాపార కూడలికి అద్దెకు ఇచ్చి అధికంగా నష్టపోయే అవకాశం ఉంటుంది దీని ద్వారా తమ అదృష్టాన్ని జారివేర్చుకుంటారు అంతేకాదు ఆవేశంగా తొందరపాటు తనంతో కొన్ని నిర్ణయాలు తీసుకుని కష్టాలను కొని తెచ్చుకుంటారు ఈ లక్షణాల కారణంగా మీరు సమాజంలో చెడ్డవారుగా కూడా చిత్రీకరింపబడతారు ఇక ఈ రాశి వారి జీవితంలో మంచి వ్యక్తిత్వం గల వ్యక్తిగా సమాజంలో నిలవాలి అంటే మీరు చేసుకోవలసిన దైవారాధన అలాగే పరిహారాల గురించి చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి సోమవారం నాడు శివుడికి అభిషేకం చేయించుకోవడం వల్ల శుభం చేకూరుతుంది అలాగే సమయం దొరికినప్పుడల్లా శివనామస్మరణ చేసుకోవడం ఉత్తమం అలాగే శని భగవానుడిని శక్తి కొలది ఆరాధించినట్లయితే జీవితంలో మరెన్నో ఉత్తమమైనటువంటి ఫలితాలను పొందుతారు సో చూసారు కదండి ఈ రాశి వారి జీవితంలో ఉన్న మంచి లక్షణాలు అలాగే చెడు లక్షణాలతో పాటుగా ఎటువంటి లక్షణాలను మీరు మార్చుకోవడం వల్ల మంచి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిగా సమాజం నిలబడతారు అనే అంశాలతో పాటుగా వీరు చేసుకోవలసిన దేవతారాధన అలాగే పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ లో మేష రాశి వారు ఎవరైనా ఉంటే వారితో మర్చిపోకుండా ఈ వీడియోను షేర్ చేసుకోండి అలాగే ఇప్పటివరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెలైకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది సో మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి ఓం శ్రీ మాత్రే నమ